ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బెస్వాడ. Pakistan భారత్తో కాళ్ల బేరానికి అందుకే వచ్చిందా? పాక్ అణుస్థావరాలను భారత క్షిపణులు ధ్వంసం చేశాయా? పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ Pakistan మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతానికి భారత్ ఎదురుదాడి చేస్తే ధీటుగా సమాధానమిస్తామని హెచ్చరించినటువంటి Pakistan ఒక్కసారిగా కాల్పుల విరమణకు ఎందుకు అంగీకరించింది? ఇంతవరకు ఈ ఘర్షణకు పెద్దగా పట్టించుకోని అమెరికా హఠాత్తుగా ఎందుకు మధ్యవర్తిత్వం వహించి ఎందుకు రంగంలోకి దిగింది? ఈ పరిణామాల వెనుక Pakistan అణుస్థావరాలపై భారత్ ఖచ్చితమైన దాడులే ప్రధాన కారణమా? లేకుంటే మే 9న అర్ధరాత్రి 10వ తేదీన పాకిస్తాన్లోని కీలక వాయుసేన స్థావరాలపై భారత్ దాడులు నిర్వహించినట్లు తెలిపింది. ఇక స్వదేశీ ఆయుధాలతో జరిపిన ఈ దాడుల్లో 11 వాయుసేన స్థావరాలు ధ్వంసమయ్యాయి. వీటిలో ఒక దాడి పాక్ న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ సెంటర్లోనూ జరిగినట్లుగా సమాచారం అందుతుంది. అయితే Pakistan తమ దగ్గర అణ్వస్త్రం ఉందని, అదే తమ బలమని చెప్పుకుంటూ వస్తుంది. ఆ బలాన్ని నాశనం చేస్తే దేశం నాశనం అవుతుందని పాక్ సైనిక అధికారుల్లో భయాందోళనలు రేకెత్తించింది ఇండియా. అయితే ఈ వాదనల్లో నిజానిజాలను ఇటు భారత్ కానీ అటు Pakistan కానీ ప్రకటించలేదు. ఇక ఈ విషయంపై అంతర్జాతీయ మీడియాలో సైనిక వ్యవహారాల నిపుణులు చేసినటువంటి చర్చలు వైరల్గా మారుతున్నాయి. రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలో భారత్ ఆర్మీ ప్రిసిషన్ స్ట్రైక్స్ ను నిర్వహించింది. దీనికి సమీపంలోనే న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ కూడా ఉంది. దీనికి దగ్గరలోనే ఆ దాడి చేయటం అంటే Pakistan అణ్వాయుధాలను నియంత్రించే అవకాశం కూడా ఉంటుందని భారత్ భావించినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ విషయంపై ర్యాండ్ కార్పొరేషన్ కు చెందిన మిలిటరీ నిపుణుడు డెరెక్ జే గ్రోస్మన్ మాట్లాడుతూ భారత్కు అణ్వాయుధ స్థావరాలను క్షణాల్లో ధ్వంసం చేయగల సామర్థ్యం ఉందన్న సందేశాన్ని ఇచ్చాడు. ఇవి అన్ని లక్ష్యాలపైన దాడులను నిర్వహించే సత్తా భారత్కు ఉందని స్పష్టం చేస్తున్నారు. అమెరికా ఈ వ్యవహారం గురించి జోక్యం చేసుకోవటానికి ముందు భారత్ Pakistan మధ్య ఘర్షణ ప్రమాదకరంగా ఉంటుందని, ఆ దాడుల తర్వాతే అమెరికా రంగంలోకి దిగి కాల్పుల విరమణ చేసుకోవాలని సర్ది చెప్పినట్లుగా తెలిపారు. అయితే ఈ దాడుల తీవ్రతకు వణికిపోయిన Pakistan అమెరికా సహాయం కోరినట్లుగా తెలుస్తోంది. పాక్ అణ్వస్త్రాల భద్రతకు అమెరికాతో అవగాహన ఉందని, అందుకే మొదట వాషింగ్టన్ను Pakistan ఆశ్రయిస్తుందని న్యూయార్క్ టైమ్స్ కూడా గతంలో ఓ కథనాన్ని ప్రచురించింది. ఇక దీంతో ఆందోళన చెందిన అమెరికా వెంటనే భారత్తో సంప్రదింపులు జరిపిందని విశ్లేషకులు చెబుతున్నారు. Pakistan రెచ్చగొడితే మరింత విధ్వంసకరంగా ప్రతిస్పందిస్తామని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. చివరకు భారత్ దాడుల తీవ్రతకు వణికిపోయిన Pakistan అమెరికాతో కలిసి కాళ్ల బేరానికి వచ్చినట్లు సమాచారం. అయితే భారత్ మొదటి లక్ష్యం ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడమే కానీ పాక్ సైనిక స్థావరాలను ధ్వంసం చేయడం మాత్రం కాదు. తన లక్ష్యం నెరవేరడంతో కాల్పుల విరమణకు భారత్ అంగీకరించినట్లుగా తెలుస్తుంది. ఇక పాక్ సైనిక స్థావరాలపై దాడులు ఆ దేశానికి గట్టి హెచ్చరికగా మారాయి. ఈ ఘటనపై అంతర్జాతీయ మీడియా, సోషల్ మీడియాలో సైనిక విశ్లేషకుల చర్చలు విస్తృతంగా జరిగాయి. పాక్ రెచ్చగొడితే మరింత విధ్వంసకరంగా స్పందిస్తామని భారత్ స్పష్టం చేసిన తరుణంలో ఈ దాడులు భారత సైనిక సామర్థ్యాన్ని, ఖచ్చితత్వాన్ని ప్రపంచానికి చాటాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.